అయితే కాబట్టి మరి ఈ గ్రామస్తులందరూ కూడా సార్కి రుణపడి ఉండాలని చెప్పేసి, సార్కి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి.
మన పసుపులేటి దుర్గా గారిని ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
తీసుకొని సాధ్యమైనంత వరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ మేలు చేయాలనేటువంటి ఆలోచనతోనే మహాలక్ష్మి అనేటువంటి ఒక గ్యారంటీని ప్రకటించాం. అదే గ్యారంటీ అందరికీ ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసేటువంటి గ్యారంటీ. అట్లాగే ఇంకా కొన్ని కొన్ని ప్రకటించాం. ఆరోగ్యశ్రీ అందరికీ పది లక్షల వరకు వైద్యం చేయించుకోవటానికి, నేను ఎన్నికలప్పుడు కూడా చెప్పాను, పది లక్షల వరకు వైద్యం చేయించుకోవడానికి ఆరోగ్యశ్రీ పెంచుతామని చెప్పాం. అధికారంలోకి వచ్చి మేము శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసిన రెండు గంటల్లోనే పది లక్షలకి రాజీవ్ ఆరోగ్యశ్రీ పెంచుతూ నిర్ణయం చేశాం. అదే శాసనసభ ప్రాంగణంలో పది లక్షలు.
ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే, ఆ రెండింటితో పాటు గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇస్తామని చెప్పాం. కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా అందరికి ఇస్తామని చెప్పాం, అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ. చాలామంది ఆశ్చర్యపోయారు, ఏదో ఓట్లు వేయించుకున్నారు వీళ్ళు, అధికారంలోకి వచ్చారు, ఎక్కడ తెస్తారు ఈ సిలిండర్ ఆడిస్తారు, రెండు వందల యూనిట్లు ఉచితంగా ఆడిస్తారు, ఒకళ్ళు ఇచ్చినా కానీ ఎవరు అరకొరగా ఒకళ్ళకి ఇద్దరికి ఇచ్చి మిగతా అన్ని ఆంక్షలు పెడతారని రకరకాల వార్తలు కూడా రాశారు. కానీ అలా జరిగితే మనం ఇచ్చిన మాటకు విలువ లేకుండా పోతుంది. అలా జరగకూడదు. ఇచ్చిన మాట ప్రకారం మనం తప్పనిసరిగా ఎన్ని కష్టాలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా మన బాధలు మన పడుతూ ఇచ్చిన మాట మనం మాత్రం నిలబెట్టాలనేటువంటి ఆలోచనతో మీ అందరికీ తెలిసిందే, మొన్న చేవెళ్లలో భారీ బహిరంగ సభ పెట్టి అటు హైదరాబాద్ సెక్రటేరియట్లోనే అధికారికంగా గ్యాస్ సిలిండర్ని ఐదు వందల రూపాయలకి ఇచ్చేటట్టుగా లాంచ్ చేశాం. బహిరంగ సభ అయితే ప్రకటన కూడా చేశాం. అట్లాగే రెండు వందల యూనిట్ల కరెంటు వరకు కూడా ఏడిస్తారు అన్నారు, దాన్ని కూడా ప్రకటించాం, లాంఛనంగా అధికారికంగా ప్రకటించాం. ఈరోజు మార్చి ఒకటి, అవునా? ఫిబ్రవరి నెల బిల్లు వస్తుంది మీకు. కానీ మేము ప్రకటించేసాం, రెండు వందల యూనిట్ల వరకు ఎవరు వాడుకున్నా వాళ్ళెవ్వరికి బిల్లు రాదు, జీరో బిల్లు ఈ రోజు నుంచి అని చెప్పి చెప్పేశాం. ఈరోజు కరెంట్ అధికారులు ఎవరు కూడా మీ దగ్గరకు వచ్చి నీ బిల్లు ఎంత వచ్చిందో డబ్బులు కట్టండి అని అడగరు. రెండు వందల యూనిట్ల లోపల రెండు వందల యూనిట్ల వరకు వాడుకునేటువంటి వాళ్ళందరికీ జీరో బిల్లు ఇచ్చి మీకు ఇంటికి వచ్చి జీరో బిల్లు ఇచ్చి, లేకపోతే బిల్లు ఇచ్చే దగ్గర ఎక్కడైతే అక్కడ బిల్లు ఇచ్చేసి అమ్మ మీరు ఇక బిల్లు కట్టాల్సిన అవసరం లేదని చెప్పి స్పష్టంగా ఈ రోజు నుంచి అమలు చేస్తున్నాం. అది సీతారామపురం గ్రామంలో ఈ రోజు నేను ఇక్కడ ఉండటం కూడా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. సో ఇది ధైర్యంగా చెప్పండి, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మా శాసనసభ్యుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నాడు డిప్యూటీ సీఎంగా, అట్లాగే కరెంటు ఉద్యోగం కూడా మందే, విద్యుత్ ఉత్పాదన కూడా మందే, విద్యుత్ ఉత్పాదన మందే, దాన్ని పంచే ట్రాన్స్కో ట్రాన్స్ఫర్మేషన్ కూడా మందే. సో అది ఇది రెండు ఏ బాధలున్నా మేమే పడుతున్నాం, రాష్ట్రం మొత్తానికి ఇస్తున్నాం చెప్పండి ధైర్యంగా, సంతోషపడండి. సో మధిర నియోజకవర్గం ఈరోజు మీరు వేసిన ఓటు చాలా గౌరవంగా మీ మీ ఓటుకి గౌరవం తెచ్చేటట్టుగా ఉన్నతంగా ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెడితే మంత్రివర్గ సహచరులుగా ఉన్నటువంటి అందరం కూడా చాలా జాగ్రత్తగా ప్రజా సంక్షేమం కోసం ఏమేమి చేయాలనేటువంటి కార్యక్రమాలన్నింటినీ ప్రజలకు అందించే కార్యక్రమంలో కంకణబద్దులై సంకల్పంతో పనిచేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా పేదలకు అందించలేరని చెప్పినటువంటి గ్యాస్ సిలిండర్ని, ఫ్రీ బస్సు ఇవ్వలేరని చెప్పిన ఉచిత బస్సు రైడ్ని, పది లక్షల ఆరోగ్యశ్రీ ఇవ్వలేరని చెప్పినటువంటి ఆరోగ్యశ్రీని, రెండు వందల యూనిట్ లోపలనే కరెంటు ఇవ్వలేరని చెప్పిన దాన్ని ఇస్తామని చెప్తున్న దాన్ని, వీటన్నిటిని కూడా ఈరోజు చేసి చూపిస్తా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు, ఈ ప్రభుత్వం.